Hi beautiful subscribers, welcome back to our channel CV vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. రోజు నుండి బ్రెడ్తో గులాబ్ జామున్ చేద్దామనేసి అనుకుంటున్నాను అనమాట. సడన్గా గుర్తొచ్చింది, బ్రెడ్ చూడగానే బ్రెడ్తో గులాబ్ జామ్ చేయాలనుకున్నాను కదా, గుర్తొచ్చింది అనమాట. అందుకే ఆ ప్రిపరేషన్ ఈ రోజు అయితే చూపిస్తాను. ఈ రోజు ఈవినింగ్ అయితే ఏదో ఒక స్వీట్ తినాలనిపించింది, అందుకే బ్రెడ్ చూడగానే బ్రెడ్తో గులాబ్ జామ్ చేద్దాం, ట్రై చేద్దాం అనేసి అయితే అనుకుంటున్నాను అనమాట. ఎలా ఉంటుంది అనేది మీకు చేసి చూపిస్తాను. ఫస్ట్ టైం అయితే చేస్తున్నాను, ఎలా వస్తుందో చూపిస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో అనేది చూపిస్తాను, బాగుంది అనిపిస్తే ట్రై చేయండి ఒకసారి. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. ఇంకోటి బ్రెడ్స్ అయితే తీసుకొచ్చారనమాట. బ్రెడ్స్ తీసుకొచ్చితే తినేసాను సగము, ఇంకా సగం మిగిలాయి. ఇంకా స్వీట్ ఏమి ఇంట్లో లేకపోయేసరికి స్వీట్ చేద్దాం అనుకున్నాను అనమాట. బ్రెడ్తో గులాబ్ జామ్ ట్రై చేద్దామని ఎప్పటి నుండి అనుకున్నాను. బ్రెడ్ కనిపించింది కదా, మరి ఆగుతానా, చేసేస్తామని బయలుదేరనమాట. ఎలా వస్తుంది అనేది మీకు ఇప్పుడు చూపిస్తాను. బ్రెడ్స్ అయితే నేను ఇదిగోండి సగం అయితే ఉన్నాయి. ఇప్పుడు ప్రిపరేషన్ చూసేద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, మర్చిపోకండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఏ డౌట్స్ ఉన్నా నాకు కింద కామెంట్ చేయండి. ఎలాంటి రెసిపీస్ కావాలనుకుంటున్నారు, ఎలాంటి ఒకవేళ చెప్పండి, నాకు కూడా ట్రై చేస్తాను. నా వీడియోకి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇప్పుడైతే ఆ ప్రిపరేషన్ చూసి అయితే బ్రెడ్స్ అయితే తీసుకుంటున్నాను. ఫస్ట్ ఈ బ్రెడ్స్ అన్నిటిని ఈ సైడ్స్ ఉంటాయి కదా బ్రౌన్ కలర్, ఇవన్నీ కట్ చేసేసి ప్లేట్లో అంటే బౌల్లోకి అయితే వేసుకుంటాను. ఇదంతా ప్రాసెస్ చూపిస్తే వీడియో కొంచెం లెంత్ అవుద్ది కాబట్టి నేను అవన్నీ కట్ చేసి బౌల్లో వేసి చూపిస్తాను. ఇదిగోండి, ఇలాగా స్లైసెస్ లా కట్ చేసేసాను.
నేను చేసిన తప్పు మీరు చేయొద్దండి. పాలు నేను కొంచెం ఎక్కువ పోసేసి కలిపేశాను, పలచగా అయిపోయిందనమాట. మీరు పాలు చూసుకొని కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోండి. ఇది పలచగా అయిపోయిందనేసి దీంట్లోకి బొంబాయి రవ్వ అయితే వేసి కలిపేశాను బాగా. దీంట్లో కొంచెం నెయ్యి అయితే యాడ్ చేసుకోవాలి. నెయ్యి యాడ్ చేసుకొని దీన్ని ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టి 10 మినిట్స్ అయితే ఉంచేసాను. అంతలోగా షుగర్ సిరప్ అయితే రెడీ చేసుకుంటున్నాను. కొంచెమే కాబట్టి కొంచెమే వేసుకున్నాను. షుగర్ కొంచెం, అలాగే వాటర్ కొంచెం వేసుకొని షుగర్ సిరప్ అయితే చేసుకుంటున్నాను. లాస్ట్లో కొంచెం యాలకుల పొడి వేసేసి దించేసాను అనమాట. ఇంతలోగా అది నానుంటుంది కదా రవ్వ, ఇవన్నీ కొంచెం గట్టిపడింది అనమాట. ఇదిగోండి, ఇలా గట్టిపడాగా చిన్న చిన్న బాల్ లాగా గులాబ్ జామ్ బాల్ లాగా చేసేసుకున్నాను అన్నిటిని అయితే. ఇలా అన్నిటి చేసుకున్నాక ముందుగా ఆయిల్ని అయితే హీట్ చేసి పెట్టుకున్నాను. ఈ ఆయిల్లోకి అయితే వేసుకున్నాను. కొంచెమే ఆయిల్ వేసుకున్నానండి, మరీ ఎక్కువ ఆయిల్ వేసేసి డీప్ ఫ్రై చేసిన ఆయిల్ మళ్ళీ యూజ్ చేయకూడదు కదా, అందుకనే కొంచెం ఆయిల్ వేసేసి దాంట్లోకి ఇవి అయితే వేసేసాను. దీన్ని గోల్డెన్ కలర్ వచ్చేలాగా బాగా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, హై ఫ్లేమ్లో అయితే అస్సలు పెట్టుకోవద్దు, ఎందుకంటే లోపల వరకు కుక్ అవ్వాలి కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఈ కలర్ వచ్చేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. నేను ఇలాగ ఫ్రై చేసుకొని షుగర్ సిరప్లో డైరెక్ట్గా అయితే వేసేస్తున్నాను. ఇగోండి, ఇలానే అన్నిటిని అయితే బాగా వేయించుకున్నాను. గులాబ్ జాములు అన్నిటినీ వేయించుకొని షుగర్ సిరప్లో వేసేసాను. దీన్ని నేను ఒక వీడియోలో చూశాను, ఒకసారి ట్రై చేద్దామని ట్రై చేశాను అనమాట. వీటిని అన్నిటిని వేసేసి ఒక 4 అవర్స్ అయితే పక్కన పెట్టేశాను కలిపేసి. 4 అవర్స్ తర్వాత ఎలా ఉందనేది చూపిస్తాను. 4 అవర్స్ అయితే అయిపోయిందనమాట. ఇదిగోండి, గులాబ్ జాములు అయితే చాలా స్మూత్గా ఉన్నాయి, గట్టిగా ఏం లేవు, స్మూత్గా జ్యూసీగానే ఉన్నాయి, బాగున్నాయి. కానీ కొంచెం బ్రెడ్ స్మెల్ అయితే వస్తుంది.
గులాబ్ జామున్స్ అయితే రెడీ అయిపోయి.
గులాబ్ జామున్స్ అయితే బాగా వచ్చాయి, కానీ బ్రెడ్ స్మెల్ వస్తుంది కదా, బ్రెడ్ కాబట్టి బ్రెడ్ స్మెల్ వస్తుంది లైట్గా. బాగుంది, చాలా స్మూత్గా బాగుంది, కొత్త ఫ్లేవర్ అనిపించింది నాకు. కానీ నాకు నా పెద్ద కొడుకు అయితే అస్సలు నచ్చలేదు అనమాట. అంటే గులాబ్ జాము గులాబ్ జామ్ లాగానే ఉండాలి అనేసి, బ్రెడ్ స్మెల్ వస్తుంది లైట్గా కాబట్టి అది అంతగా నచ్చలేదంట. కాకుండా గులాబ్ జామున్ తినేయాల్సిందని. నాకైతే పర్లేదు, బాగా అనిపించింది. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. మీరు ఒకసారి ట్రై చేసి చెప్పండి, నచ్చిందా లేదా అని చెప్పండి. నాకైతే బ్రెడ్ లాగే ఉంది, నాకు అంతగా అయితే నచ్చలేదని చెప్పాలి. ఇంకొకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఫర్ వాచింగ్. మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం. ఏదైనా డౌట్ ఉంటే కింద కామెంట్ చేయండి. Thank you, bye.